మన దగ్గర స్టాక్స్ బాగా అయినాయి, ప్రొడక్షన్ బాగా అయింది, మూడు కోట్ల టన్నుల వరకు వచ్చింది. ఎనభై ఆరు అరవై ఎనిమిది లక్షలు ఎనభై లక్షల టన్నుల నుంచి ఈ పదేళ్లలో మూడు కోట్ల టన్నులు అయింది. వేర్ హౌజులు పెరిగినాయి, వేర్ హౌజుల్లో స్టాక్స్ పెరిగినాయి. స్టాక్స్ పెరిగితే ఈ మిల్లర్లు వీళ్ళు ప్రభుత్వం ఏదో కుమ్ముక్కయిందని ఆరోపణలు చేసే పెద్ద మనుషులు వచ్చిన తర్వాత మీరు టెండర్ పెడితే ఏమైంది? మీరు కొన్నదానికంటే ఎక్కువ వస్తుందా? అంతకుముందు టెండర్లో మరి తక్కువ ఉన్నదని చెప్పి క్యాన్సిల్ చేస్తే క్రెడిట్ కాదు. ఇప్పుడు మీరు టెండర్ పెడితే తక్కువ అయితే ఆరోపణ చేయడానికా? మేమున్నది కాదే. ఎవరైనా పరిస్థితులను బట్టి, పరిస్థితులు విభిన్న అంటే వ్యతిరేకంగా ఉన్నా లాభమైన నష్టమైన రైతులకు మేలు చేయాలనే సదుద్దేశం ఉంటే తప్ప పరిపాలన కొనసాగదనే విషయాన్ని, నగ్న సత్యాన్ని గమనించమని అనర్హులకు, అవగాహన లేని వాళ్ళకు, సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధి లేని వాళ్ళు పాలన చేస్తే చాలా కష్టం. అందుకే చరిత్ర పునరావృతం అవుతుంది. ప్రజలు క్షమించరు, ఆశీర్వదిస్తారు, దండిస్తారు. ఆశీర్వదించినప్పుడు పొంగిపోవడం కాదు, ఆశీర్వ ఆశీర్వదించిన నేపథ్యంలో ఆశీర్వాదానికి అనుగుణంగా మనం ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితుల్లో లేకపోతే దండిస్తారు. అదే జనం, అదే ప్రజాస్వామ్య ప్రత్యేకత. అది అర్థం చేసుకుంటే మంచిది, ప్రజల పక్షాన నిలబడడం మంచిది, ప్రజల కోసం పాటుపడడం మంచిది. లేకపోతే రాజకీయాలు ఎందుకే, ఏ వ్యాపారం చేసుకోవచ్చు. ప్రపంచంలో చాలామంది వ్యాపారాలు చేసి కుబేర్లు అవుతున్నారు. ఈ తెలివితేటలలో వాడుకొని చేయలేవా? మోసం చేయడానికా, దగా చేయడానికా, నష్టం చేయడానికా? ఏమొస్తుంది ఓ మంత్రి అయితే, ముఖ్యమంత్రి అయితే? చాలామంది అయినారు ప్రపంచంలో. హిట్లర్ కూడా చేశాడు, ముసోలిని చేశాడు, వైట్ రెవల్యూషన్ అయింది, రెడ్ రెవల్యూషన్ అయింది. కానీ మనం గ్రీన్ రెవల్యూషన్ తెచ్చాం ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం, తిండి లేక అలబట్ట లాంటి వాళ్ళ కోసం, మానవతా దృక్పథంతో. Do it for the people, do it for the state, do it for the country. That's the only reason one has to be in politics, not for anything else, not to satisfy one's own bloody ego. Who the hell are you? ఎనిమిది వందల కోట్ల మందిలో ఒక్కడు ఎవరైనా శాశ్వతం కాదు కదా మన జీవితం. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే దండన తప్పదు, శిక్ష తప్పదు. ఖబర్దార్ అనే మాట నేను చెప్తున్నాను. ధన్యవాదాలు.